వర్షాకాలం కావడంతో పుట్టల్లో, అడవుల్లో ఉండాల్సిన పాములు జనావాసాల్లోకి వచ్చేస్తున్నాయి. కురుస్తున్న భారీ వర్షాలకు తోటలు, అటవీ ప్రాంతాలు, పంట పొలాలు నీట మునగటంతో ఈ పాములు తమ ఆవాసాలను కోల్పోవడమే కాకుండా ఆహారం దొరక్క ఎక్కడ పడితే అక్కడ చేరుతున్నాయి. ఇళ్లలో చొరబడుతూ జనాలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. ఈ క్రమంలో కొందరు పాముకాటుకు సైతం గురవుతున్నారు. కాగా తాజాగా విశాఖ జిల్లాలో ఓ అరుదైన నాగుపాము హల్చల్ చేసింది. విశాఖ జిల్లాలోని గాజువాకలో క్రీడాకారులు, ఇతరులు ఆటలాడుకునే క్రీడా ప్రాంగణంలోకి గోధుమ త్రాచు చొరబడింది. షటిల్ ఆడుకునే కోర్టులో ప్రవేశించిన అరుదైన త్రాచుపామును చూసిన క్రీడాకారులు భయంతో పరుగులు తీశారు. ధగధగా మెరుస్తున్న ఆ త్రాచును చూసి జనం ఒకింత భయపడ్డారు. జనం అలికిడితో అక్కడి ప్రహరీ గోడ రంధ్రంలోకి వెళ్లిపోయేందుకు ప్రయత్నించింది నాగుపాము. ఇంతలో స్థానికుల సమాచారంతో అక్కడికి చేరుకున్న స్నేక్ క్యాచర్ ఆ త్రాచుపామును తప్పించుకోకుండా అడ్డుకున్నాడు. అయితే అంత ఈజీగా ఏమీ అతనికి లొంగలేదు ఆ త్రాచుపాము. పామును బంధించే క్రమంలో పలుమార్లు అతన్ని కాటు వేసేందుకు ప్రయత్నించింది. తప్పించుకునేందుకు శతవిధాలా ప్రయత్నించింది. చివరికి మరో వ్యక్తి సాయంతో త్రాచుపామును స్నేక్ క్యాచర్ బంధించాడు. సురక్షితంగా తీసుకువెళ్లి అటవీ ప్రాంతంలో వదిలిపెట్టాడు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.